సో మనకి ఇప్పుడే చూసుకున్నట్లయితే ఏపీలో ఊహించని ట్విస్ట్ అయితే రావడం జరిగిందనమాట. సో విజయవాడ ఆర్టీసీ బస్ స్టాండ్లో ఇద్దరు డ్రైవర్ల మధ్య ఘర్షణ అయితే చోటు చేసుకుంటుంది, అదే అంటే చోటు చేసుకుంది. ప్లాట్ఫామ్ పైకి బస్సులను చేర్చే విషయమై వివాదం అయితే చెలరేగిందనమాట ఇద్దరి మధ్యన. ఇది ఇద్దరి మధ్య గొడవకైతే దారితీసింది. బస్సులో ఉన్న డ్రైవర్ పైకి మరో డ్రైవర్ దూసుకొచ్చాడనమాట. జమ్మలమడుగు డిపో డ్రైవర్పై కళ్యాణదుర్గం డిపో డ్రైవర్ అయితే దాడి చేశాడు. అసభ్య పదజాలంతో దూషిస్తూ కాలితో తన్నడం అయితే జరిగింది. దాడి సమయంలో బస్సు ఇంజిన్ ఆన్లో ఉండటంతో ప్రయాణికులంతా కూడా ఆందోళనకు అయితే గురయ్యారనమాట. వారిని విడిపించేందుకు ప్రయత్నించడం అయితే జరిగింది. ఈ నెల 6న ఈ ఘటన చోటు చేసుకోగా ఇద్దరు డ్రైవర్లను అధికారులకు ఫిర్యాదు అయితే చేసుకున్నారన్నమాట. సో ఉద్యోగులు ఉద్యోగులై ఉండి, వీరు కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పుడు. సో ఈ ఉద్యోగులు అయి ఉండి ఇలాగ పబ్లిక్ ముందు ఇలాంటి పనులు చేస్తే సో వారికి షోకాజ్ నోటీసులు తప్పు అని చెప్పేసి అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. సో మొత్తం మీద ఇద్దరు అయితే కంప్లైంట్ అయితే చేయడం జరిగింది. సో చూడాలి మరి ఏం జరుగుతుందో ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్ అనమాట ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.